Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. నేను Cornwall అనే ట్రిప్కి వెళ్ళామని చెప్పేసి Cornwall దిగిన రోజు క్యారవాను, ఆ దిగిన రోజు కాకుండా నెక్స్ట్ డే ఇక్కడ వెళ్ళిన బీచెస్ అవన్నీ ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను. And second we second day మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి క్యాజిల్కి వెళ్ళాము అండ్ యూకే ఎండ్ పాయింట్కి వెళ్ళాము. అవి పెద్ద వీడియో వచ్చేస్తుందని చెప్పేసి రెండు పార్ట్స్గా డివైడ్ చేసి ఆ వీడియోస్ అయితే షేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి డే త్రీ. డే త్రీలో ఎక్కడికి వెళ్ళాము అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాము. డే త్రీ యాజ్ యూజువల్గా అండి ఒక్కరోజు మాత్రమే సన్నీగా బాగా ఎంజాయ్ చేయగలిగాము. రిమైనింగ్ అన్ని డేస్ కూడా క్లౌడీగా ఉండింది, రైనీ రైనీ క్లౌడీ అలా ఉండింది. సో ఇక రైనీ క్లౌడీ ఉన్నప్పుడు బయటకి ఎక్కడికి వెళ్ళినా కానీ అంత బాగా ఎంజాయ్ చేయలేములే అని చెప్పేసి ఇక్కడ Art gallery అనేది ఉంటే సో చూద్దామని చెప్పి అయితే ఇక్కడికైతే వచ్చాము. సో రాగానే ఎంట్రీ ఫీ అయితే తీసుకున్నాము, సిక్స్టీ పౌండ్స్ అంట. సో ఇదిగో ఇక పిల్లలందరికీ ఎంటర్టైనింగ్గా ఉండటానికి కొన్ని పేపర్స్, పెయింట్ చేసుకోవడానికి పెన్సిల్ అలాంటివి అయితే ఇచ్చేసారు. మా బుడ్డోడికి ఏందైనా కానీ మెస్ చేయడం అంటే ఎంత ఇష్టం అంటే ప్రాపర్గా ఉంటే అస్సలు నచ్చదు వాడికి. దాన్ని మెస్ చేసే వరకు కూడా అన్నిటినీ, అది ఇంట్లోనా బయట అన్న సంబంధం అయితే ఉండదు, ఎక్కడైనా సరే మెస్ చేసేస్తూ ఉంటాడు మెస్సీ థింగ్స్ కనిపిస్తే అసలుకి. సో అలా మెస్ చేయడంలో ఉండిపోయాము. మా బుడ్డో నా నుంచి అయితే మెల్లకైతే లాక్కొని ఇక్కడ Art గ్యాలరీకి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడికి రాగానే మామూలుగా ఆర్ట్ అంటే ఏ ఆర్ట్నైనా కానీ చూడగానే కంటికి ఫస్ట్ కం నచ్చేస్తుంది, కంటికి నచ్చేస్తుంది కదా. ఇంకంత దాన్ని చూడగానే మన కంటికి నచ్చగానే అబ్బా భలే ఉందిరా ఇది కంటికి చూడటానికి అని అనుకుంటాము. నాకు తెలిసి అయితే నేను ఆర్ట్ని అలానే ఫీల్ అవుతాను, చూడడానికి బాగుంటే చాలు, దాంట్లో మీనింగ్. కొంతమంది మా ఆయన లాంటి వాళ్ళు ఉంటే దాంట్లో డెప్త్కి వెళ్ళి దాని మీనింగు అవన్నీ చూస్తారు. నాలాంటి వాళ్ళు ఏంటంటే జస్ట్ కంటికి బాగుంది అనుకుంటే అబ్బా భలే ఉంది అనుకుంటాను. కానీ ఫస్ట్ టైం ఈ ఆర్ట్ గ్యాలరీలోకి వెళ్ళి అవి చూస్తుంటే ఇవేంటి, ఇవి ఇంత ఇంత కాస్ట్ పెట్టి కొని ఇక్కడ పెట్టున్నారా అని అనిపించింది. సో ఫస్ట్ టైం మా ఆయనకు కూడా అవన్నీ చూసిన తర్వాత ఈ ఆర్ట్స్ మా వాడికి కూడా పెయింట్ వచ్చు, పెయింట్ వేసేస్తే అవి పెడితే మాకు కూడా మంచిగా డబ్బులు వస్తాయి అని అని చెప్తూ ఉంటున్నాడు. మాకు అసలు అవేంటో అర్థం కాకపోతే ఇక్కడ ఈ బామ్మ మాత్రము చక్కగా అయితే ఫోటోలు తీసేసుకున్నాయి. మరి వీటిలో ఇంత విషయం ఏముందో అయితే మాకైతే నాకైతే నిజం చెప్పాలంటే అన్నీ గజిబిజీలాగున్నాయి, కలర్స్ కలర్స్ అక్కడక్కడ అంటించి ముక్కలు పెట్టినట్టు ఉన్నాయేమో అని అనిపిస్తూ ఉంది. అండ్ దానికి తగ్గట్టు ఇంకొక ఎట్లాగో నాలాంటి వాళ్ళు ఉంటారనుకున్నారో ఏమో వీళ్ళు, వీళ్ళకి అర్థం కాదేమోలే అని చెప్పేసి దాని పక్కనే దాని మీనింగ్ కూడా అయితే పెట్టున్నారు.
తెలియని విషయం ఏమంటే మనకు చదవాలన్నా కూడా బద్ధకమే కదా, ఏం చదువుతాంలే ఇప్పుడు దాన్ని చదివి నేనేం సాధిస్తానులే అని అనుకుంటాను. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పడి పడి చదివేస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరి ఇంట్రెస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నాకైతే జస్ట్ చూసామా అంతే, అంతేకాని దాని గురించి డెప్త్కి వెళ్ళడం ప్రతి దాంట్లో నాకైతే నచ్చదు. సో ఏదన్నా ఇంట్రెస్ట్ అవసరం అనుకున్న దాంట్లో డెప్త్కి వెళ్ళడానికి ఇష్టపడతాను, కానీ ప్రతి దాన్ని మైండ్కి తీసుకొని చూడాలి అని అయితే అనుకోను. అలా అన్నీ అయితే చూసుకుంటూ వస్తూ ఉన్నాము. మా ఆయన్ని నీకేమన్నా అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటే, అర్థమైంది రా నీకు కూడా చెప్తాను అని అయితే చెప్తూ ఉన్నాడు. అండ్ చూసారు కదా, యాజ్ యూజువల్ మా బుడ్డోడికి పెన్సిల్ చిక్కింది. ఇక కోతికి కొబ్బరికాయ చిక్కితే ఎంత సంతోషమో మా బుడ్డోడికి పెన్ కానీ స్కెచ్ కానీ పెయింట్ కానీ దొరికితే అంత సంతోషము. ఇక ఒక దగ్గర కామ్గా కూర్చొని గీసుకుంటూనే ఉంటాడు. సో మా బుడ్డోడు అలా గీసుకుంటూ ఉంటే ఇక ఏమన్నా చూసే కొద్దీ మంచిది, ఈ నెక్స్ట్ ఏమైనా సూపర్ పెయింటింగ్స్ ఉంటాయేమో అన్న ఆశతో అయితే మేము తిరుగుతూ చూస్తూ ఉన్నాము. కాకపోతే కొన్ని ఫస్ట్లో చూసినవి అంత ఇంట్రెస్టింగ్గా లేకపోయినా కానీ లాస్ట్కి వచ్చే కొద్దీ కూడా కొన్ని అయితే వీటిని టైల్స్ డిజైన్స్ అంటారంట. సో అలా ఈ టైల్స్ డిజైన్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. అండ్ నాకైతే కొన్ని బొమ్మలు చూసిన తర్వాత ఇవి చిన్న పిల్లలు డ్రా చేసి ఉంటారేమో అని అనిపించింది. మా బుడ్డదాన్ని కూడా మంచిగా డ్రాయింగ్ నేర్పించి డ్రాయింగ్ వేయించి మా బుడ్డదాన్ని కూడా ఇలా గ్యాలరీస్లో పెట్టాలి అని అనిపించింది. సో అలా అనుకుంటూ అయితే వచ్చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసారా, ఇవైతే నిజంగా చాలా బాగున్నాయి. ఫస్ట్లో చూసినవి అసలు అర్థం కాలేదు, కానీ ఇవి కూడా అర్థం, ఇవి చూడగానే ఒక క్రాఫ్ట్ అని అయితే అనిపిస్తూ ఉంది. అండ్ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది, కంటికి కూడా బాగుంది ఇది. కాకపోతే కొన్ని ఇది ఫ్లవర్ డిజైన్ అని చెప్పేస్తాం కదా చూడగానే అట్లా దాని డిజైన్ గురించి. కాకపోతే వాటిని చెప్పకపోయినా కానీ చూడ్డానికి చాలా బాగున్నాయి. మా బుడ్డదాని వేసిన పెయింటింగ్ గురించి మా ఆయన నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో
పెయింటింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వేసిన పెయింటింగ్ అనమాట.
హ్మ్. ఆ!
ఫస్ట్ ఎర్రంతో స్టార్ట్ చేశాడు.
ఆ! ఆ!
ఎర్ర ఎర్ర స్టార్ట్ చేశాడు.
ఆ!
సగం రౌండ్ వేసిన తర్వాత ఒక దగ్గర ఎర్ర ఇంక అయిపోయింది.
ఆ! ఆ!
అప్పుడు వాడు మార్కెట్ ఫాస్ట్గా వెళ్ళి
ఆ! అసలు పెయింటింగ్ గురించి ఎంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా.
బ్లాక్ ఇంక తెచ్చుకున్నాడు. సో ఆ బ్లాక్ ఇంకా రౌండ్ వేసి సగం వేసేటప్పుడు నువ్వు గమనిస్తే అక్కడ బ్లాక్ కింద చూసావా, పెయింటింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది లాస్ట్ అక్కడ.
ఆ! ఆ!
ఆ తర్వాత వాడు నిద్రపోతుంటే వాడికి సూర్యుడు ఉంటుంది, ఆ సూర్యుడిని అక్కడ డిపిక్ట్ చేశాడు చూడు.
ఆ!
ఆ సూర్యుడి తర్వాత మిగతా వలయాలు అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కొట్టి అంత పెద్ద పెయింటింగ్ అయింది.
ఆ! ఎక్స్‌ప్లెయిన్. ఆ!
It's excellent. Okay. ఏంది? గుడ్.
చూసారు కదా మా ఆయన ఎక్స్ప్లెనేషన్ మామూలుగా అయితే లేదు పెయింటింగ్ గురించి. అండ్ ఈ మంచం చూసారా, ఇదైతే నులక మంచం లాగా అనిపించింది నాకు చూడగానే. ఆ నులక మంచం కూడా మేము ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూశాను. అండ్ నా పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా చూశాను, కానీ తర్వాత చూసిందైతే లేదు. మళ్ళీ ఇక్కడ చూడగానే ఇక్కడ నులక మంచమా అని షాక్ అయ్యాను. సో అలా పెయింటింగ్స్ అన్నీ చూసుకొని ఇక్కడ పిల్లలు ఆడుకునేదానిలాగా ఉంటే సో మా బుడ్డోడిని అయితే ఇక్కడికి తీసుకొని రాగానే వాటితో ఇల్లు కట్టడానికి అయితే తెగ ట్రై చేస్తున్నాడు. వాటిని ఏ పర్పస్లో వాడాలో ఆ పర్పస్లో అయితే వాడాలి, ఎలా అయితే వాడకూడదో అలా అయితే మా బుడ్డోడు అయితే వాడుతూ ఉంటాడు. సో ఫైనల్గా ఈ Art gallery చూసిన తర్వాత అందరి మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ప్రతి ఒక్కరి ఒపీనియన్ కూడా సిక్స్టీ పౌండ్స్ వేస్ట్ ఏమో అని అనుకుంటూ ఉన్నాం. కాకపోతే కొన్నిసార్లు అన్నీ కూడా ప్రాపర్గా సెట్ చేసుకోలేం కదా. సో అలా ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనుకుంటూ అయితే వచ్చేస్తూ ఉన్నాము. అండ్ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత హై స్ట్రీట్ షాపింగ్ అయితే వెళ్తూ ఉన్నాము. ఎవ్రీ ప్రతి దగ్గర కూడా హై స్ట్రీట్ అయితే ఉంటుంది. అది ఎంత చిన్న ప్లేస్ అయినా కానీ ప్రతి ఒక్క దానికి కూడా క్యాట్ క్యాచ్మెంట్ అన్నట్టు హై స్ట్రీట్ అయితే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క హై స్ట్రీట్ ఒక్కొక్కలా ఒక్కొక్క వ్యూ ఉంటుంది. ఈ హై స్ట్రీట్ వచ్చేసి కొన్ని ఏమంటే పెద్ద పెద్ద స్ట్రీట్స్తో అలా ఉంటుంది. ఇదేమంటే ఒక సందులో ఉన్నట్టు, చిన్న సందులో షాప్స్ చాలా ఉన్నట్టు నాకు అనిపించింది. అండ్ ఎలాగో ఇండియాకి వెళ్తున్నాం కదా, నేను కూడా వెళ్ళి షాపింగ్ చేస్తాను ఇండియాకి వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి అని అంటే మా ఆయన అంటున్నాడు, ఇండియాకి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సింది లండన్లో కాదు, నువ్వు వచ్చి టూరిస్ట్ ప్లేస్లోకి వచ్చి పిల్లవి తీసుకుంటావా అని అంటున్నాడు. అసలే అది ఫోర్ పాయింట్ నైన్ పెట్టి కొన్నానని చెప్పేసి దానికే మండిపడిపోతున్నాడు. నేను కొన్నదానికే అంత ఫ్రస్ట్రేషన్లో ఉంటే బుడ్డది టూ పౌండ్స్ పెట్టి పెన్ను కొనిది, దానికి ఇంకా పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అందుకని ఏం అడిగినా కానీ మా ఆయన ఈసారి స్ట్రిక్ట్గా ఉన్నాడు, నో నో అని అయితే అంటూ ఉన్నాడు. సో ఫైనల్గా జస్ట్ విండో హై స్ట్రీట్ చేసామని చెప్పుకోవాలి, ఒక్క షాపింగ్ కూడా చేయలేదు. కొంచెమన్నా ఒప్పుకుంటాడేమో అనుకున్నాము, అస్సలు ఒప్పుకోలేదు. ఇక తిరిగి తిరిగి బుడ్డోళ్ళు ఇద్దరికి అలసిపోతే పిజ్జా పిజ్జా అని అంటూ ఉంటే ఇక్కడ మనం కళ్ళ ముందే చేయిస్తారు అని అంటే సో అక్కడ ఆర్డర్ ఇచ్చి ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము బుడ్డోళ్ళని పెట్టుకొని. సో అలా పిజ్జా అయితే వచ్చేసింది. నాకైతే ఆ పిజ్జా చూడగానే అంతైతే నచ్చలేదు, బుడదానికి కూడా నచ్చలేదు, మా వాడు కూడా. అంటే వాళ్ళకి ఏం లేకుండా ప్లెయిన్గా ఉంటే తింటారు కానీ ఆ వెజిటేబుల్స్ అనేవి వేసేసరికి అయితే తినలేదు. సో అప్పటికే టైం వచ్చేసి మా ఆయన ఇక తప్పేది ఏం లేక మొత్తం పిజ్జా అంతా తినేసాడు. అప్పటికే టైం వచ్చేసి ఇక evening five thirty or six అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక Boat journey. ఈ Boat journey special ఏంటంటే వ్యూ ఎలాగో కనిపిస్తూ ఉంటుంది. వ్యూ కాకుండా కొంచెం సముద్ర దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి కొన్నిసార్లు సీల్స్ అనేవి కనిపిస్తాయంట. అదే అంటే ఈ Boat journey speciality వచ్చేసి. సో అందుకోసం అని చెప్పి Boat journey కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. సిక్స్ ఫిఫ్టీన్కి బోట్ అంటే సిక్స్ ఫిఫ్టీన్కే వస్తుంది. సో ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం ఉంది. సో ఇక్కడంతా చూస్తూ ఉంటే అక్కడ వాళ్ళు కొంతమంది అయితే ఫిషింగ్ చేస్తూ ఉన్నారు. ఫిషింగ్ కూడా చాలా మంచి హ్యాబిట్ అనిపిస్తుంది నాకైతే. సో అలా ఫిషింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కింద నుంచి మేము పైనుంచి కిందకి చూస్తుంటే వే కనిపిస్తుంది అక్కడ దారిలాగా. ఆ దారి మాకు కొంచెం వరకే కనిపిస్తుంది, మరి ఎంతవరకు ఉంటుందో ఏమో దారి. బాగుంది కదా వారధిలాగా, అసలుకి నాకైతే బాగా నచ్చింది. సో ఇక సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయింది, బోట్ వచ్చేసింది అని చెప్పేసి బోట్ ఎక్కడానికి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ బోటు ఎక్కిన తర్వాత మాకు ఎక్స్పీరియన్స్ అయిన ఒక చిన్న అనుభవం అని చెప్పాలి. మామూలుగా కూడా యూకేలో ఇక్కడ మాత్రం ఎస్పెషల్లీ పిల్లలు అరవటము, పెద్ద పెద్దగా పిల్లలు అంటే నవ్వుకుంటూ జంప్ చేయడము అనేది మన ఇండియాలో అయితే కామను. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే అదొక పెద్ద క్రైమ్ లాగా చూస్తారు, పెద్దగా అరవటైనా అలా చిన్న. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా పిల్లలు అరిస్తే పక్కన నైబర్స్కి వాళ్ళకి కానీ కొంచెం ఇన్కంఫర్టబుల్గా అనిపించింది అనుకో, వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కంప్లైంట్ చేస్తారు. మాకైతే అలా టూ త్రీ టైమ్స్ వచ్చింది మేము వచ్చిన కొత్తల్లో. చాలా భయపడ్డాము అసలుకి. ఎంత భయపడ్డామంటే ఆ కంప్లైంట్ రాగానే పిల్లలు ఎప్పుడు అరిచినా కానీ అరవద్దు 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 అని అదొక ఒత్తిడి కదా, మనం అన్నిసార్లు చెప్తున్నామంటే అలా చేసేవాళ్ళము. సో మా బాబాయ్కి తెలిసిన తర్వాత అదేం కాదు, పిల్లలు అరవడం అనేది ఇది కాదు, పక్కన వాళ్ళు ఉంటే మీరు ఏం భయపడొద్దు అనేది చెప్పారు. సో అప్పటి నుంచి రైట్. సో ఇళ్ళ పక్కనే ఇలా ఉంటుంది అనుకున్నాను, కానీ బయటకు వెళ్ళినా కూడా అలా ఉంటుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ బోట్లో మేము మా నలుగురు ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నాయి, మేము కాకుండా ఒక్క కేవలం ఇద్దరు మాత్రమే ఇక్కడ వాళ్ళు ఎక్కారు. వాళ్ళైతే మంచిగా వ్యూ చూసినంత సేపు అయితే వ్యూని బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు కొంచెం పిల్లలు అంటేనే అరుపులు కేకలు కదా, కాముగా ఉంటే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు, పెద్దోళ్ళే అవుతారు కదా. సో అలా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఫస్టే కొంచెం చెప్పారు వాళ్ళు, పిల్లలు అరుస్తున్నారు అని చెప్పి కామ్గా ఉండాలి అని చెప్పి. సో మేము కూడా చెప్పాం పిల్లలు ఉన్నారు. అంతసేపు బాగున్నారు, కానీ ఎప్పుడైతే ఆ బోట్ని డ్రైవ్ చేసి ఇన్స్ట్రక్టర్ వచ్చేసి ఇక కొంచెం దూరంలో సీల్స్ కనిపిస్తాయి అని అని చెప్పారు. సో ఆ సీల్స్ కనిపిస్తాయి అని చెప్పి అతను అంటే ఆ సీల్స్ కనిపించే ప్లేస్ అని చెప్పాడు, సీల్స్ కనిపిస్తాయి అని చెప్పలేదు. సో అది సీల్స్ కనిపించే ప్లేస్ అని చెప్పాడు. సో అప్పుడు పిల్లలు అరుస్తున్నాయి అని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత సీల్ కనిపించలేదని చెప్పి ఆమె ఏమనిందంటే, మన పిల్లలు అరిస్తే అంట సీల్స్ భయపడి పైకి రావంట. అసలుకి ఏం లాజిక్ చెప్పిందిరా నాయన అనుకొని ఇలాంటి లాజిక్ ఎక్కడా వినలేమో అని అనుకున్నాం అసలుకి. సో ఇక ఆమె అలా చెప్పిన తర్వాత పిల్లల్ని అయితే పాపము అరిచే పిల్లల్ని అరవద్దు అంటే ఇంట్లో అరవక బయట అరవక ఇంకా ఎప్పుడు భయపడుతూనే ఉన్నాము, అరవద్దు అరవద్దు అని చెప్పి ఇక గమ్ముగా అంతే నలుగురికి సరిపోయింది. అందరు పిల్లలు ఉన్నోళ్ళే కదా, ఇష్ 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 అనుకుంటానే సరిపోయింది. అలా అలాంటి ఇన్సిడెంట్ బయట కూడా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదిగో ఇప్పుడే చెప్తూ ఉంది. అండ్ చూసారు కదా, సో ఆ ఇన్సిడెంట్ నాకు చెప్పాలనిపించింది, ఇక్కడ కల్చర్ అలా ఉంటుంది అని చెప్పేసి. ఆ ఇన్సిడెంట్ పక్కన పెట్టేస్తే పోర్ట్ వ్యూ అయితే ఎంత బాగుండిందో చూసారు కదా. ఈ సముద్రం ఇప్పుడు మేము తిరిగిన చుట్టూరా కూడా ఒకటి వచ్చేసి మేము ఫస్ట్ డే వెళ్ళిన బీచ్ ఒకటి కవర్ అయ్యింది, మేము ఉండే క్యారవాన్ ప్లేస్ ఒకటైతే కవర్ అయ్యింది. అండ్ ఇక్కడ చూసారా కొండ మీద నుంచి ఇల్లు అక్కడక్కడొకటి కనిపిస్తూ ఆ ఇంట్లో నుంచి బీచ్ వ్యూ అయితే ఎంత, సముద్రం వ్యూ అయితే ఎంత బాగుంటుందా అని అనిపిస్తూ ఉండింది. సో మొత్తం కూడా మేము చూసిన ప్లేసెస్ అన్నీ మళ్ళీ ఇక్కడ కవర్ చేసాము అని అనిపించింది. ఇల్లులు చూసారా ఎంత బాగుండిందంటే వ్యూ అయితే అసలుకి చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. డే త్రీలో ఈ ప్లేసెస్ అన్నీ చూసాము. ఆ Art gallery ఒక్కటే డిసప్పాయింట్ చేసింది, కానీ అది కూడా ఫ్రీ ఎంట్రీ ఫీజు లేకపోయి ఉంటే అది కూడా ఏం డిసప్పాయింట్ చేసి ఉండేది కాదు. అది ఎంట్రీ ఫ్రీ ఉండింది కాబట్టి అది కూడా కాస్ట్ టూ మచ్ ఉండింది. సో అదొక్కటే డిసప్పాయింట్ చేసింది, రిమైనింగ్ అంతా బాగుండింది. అండ్ వ్యూ అయితే అదిరిపోయింది కదా, నాకైతే భలే నచ్చింది. ఇక్కడ అందరూ సీల్ బయటకు వస్తుందేమో అని చెప్పి ఆతృతగా, అంటే ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉందని అయితే చెప్పారు. సో అందుకోసం అని చెప్పి వస్తుందేమో అని చెప్పి అందరూ అంత పేషెంట్గా అయితే పేషెన్సీగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే ఆ సీలు కొంచెం అలా తల ఎత్తి ఒక్కసారి అయితే వెళ్ళిపోయింది. చూశారు కదా, అవి కూడా కెమెరాస్ పెట్టి కూడా క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో Boat journey అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళడమేను. సో డే త్రీ కూడా ఇలా మంచిగానే ఎంజాయ్ చేసామనిపించింది. సో ఇక ఇంటికి వెళ్ళిపోయి చక్కగా డిన్నర్ అయితే చేసుకోవాలి. ఇది లాస్ట్ నైట్కి ఇంక ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి ఏదైనా మంచిగా వండుకోవాలి అని అనుకున్నాము. సో అందుకోసం అని చెప్పేసి చికెన్ తెచ్చుకున్నారు. చికెన్ కర్రీ చేసేసుకొని అన్నం పెట్టుకొని మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. అందరం కలిసి తింటూ కబుర్లు తింటుకుంటూ ఆ రోజు లేట్గా కూడా పడుకున్నాము. చాలామంది కూడా బయటకు వచ్చినప్పుడు కూడా ఇంటి భోజనమే ఏం తింటాము, ఏం వండుకో తింటాము అన్న ఫీలింగ్ ఉంటుంది. నాకు మాత్రము ఇలా మన భోజనమే తింటే బయట ఫుడ్డులో ఏం కల్తీ తిన్నామన్న ఆలోచన ఉండదు, మంచిగా ఎంజాయ్ చేసామనిపిస్తుంది. సో అది నా పాయింట్. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for.